జాతిని మాత్రం చాలా చిన్న వివక్షగా చూస్తున్నారు. రాజుగోండ్ అంటే రాజు, తోటి గోండ్ అంటే వారి దగ్గర ఒక సేవకులుగానే భావిస్తున్నారు. మరి మా ఆదివాసీ కార్యక్రమాలకి రాకపోవడం ఇది శోచనీయం. రేపు పొద్దుగల మా ఈ కార్యక్రమం బిల్లు సక్రమంగా ఇస్తేనే ఆయన అక్కడ ఉంటాడు, లేకపోతే ఈ రోడ్లు బ్లాక్ అయిపోతాయి. ఇది ఆదివాసీ దళిత హక్కుల పోరాట సమితి పక్షాన, తోటి జాతి పక్షాన హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేధావులు మాట్లాడలేరు, వాళ్ళు ఉద్యోగాలలో ఉంటారు. కానీ మాకేముండదు, అర్ధనగ్నంగా ప్రదర్శన చేయడానికి కూడా కరెక్ట్గా ఉంటాం. అంటే దాన్ని కొంచెం ఎక్కువ ప్రేరేపణ ఉన్న అది మాకు పీవీటీజీ స్పెషల్ నిధులు ఉన్నాయి. మా నిధుల్ని మాత్రం దుర్వినియోగం చేస్తూ వాళ్ళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడంలో మాకు అధికారుల సహకారం వైఫల్యం చెందిందంటే ఇది దారుణంగా ఒక సమితి పిల్లల్ని చూసినట్టే దాంట్లో చూస్తున్నారు అనేది చెప్పుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నేను రాత్రి చెప్పగానే అకస్మాత్తుగా రాఖీ పౌర్ణమి ఉన్నప్పటికీ కూడా మరి ఇంతగా మంచి చక్కటి కార్యక్రమాన్ని అది చేసినప్పుడు రాష్ట్ర కన్వీనర్ గారికి నేను చెప్పడం జరిగింది. కన్వీనర్ గారు మీరు ఎక్కడికి పోకుండా కరీంనగర్ విడిచిపెట్టండి, మీరు ఇవాళ NIZAMABAD రావాల్సిందే అంటే ఒక్కటవుతుంది అన్నాడు. మరి 2-3 జిల్లాల దాటి వారు ఇక్కడికి రావడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. మరి ముందు మళ్ళీ మీరు ప్రోటోకాల్.
ఏం ఉపయోగాలు అసలు అనేది ఎవరికి తెలియకుండా ఉన్నది. కొద్దిగా మీ అంతుగా మా వాళ్ళందరికీ చెప్పి అందరికీ కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్పగలరని మా యొక్క మనవి.
పెద్దలు, NIZAMABAD జిల్లా అధ్యక్షులు కృష్ణ గారు మరియు వారి సహచర బృందం అయినటువంటి యాదగిరి గారు మరియు అట్రాసిటీ కమిటీ మెంబరు కుర్సింగ వేణు గారు, శ్రీనివాస్ గారు, యాదగిరి గారు, జగన్ గారు, గజేందర్ గారు, నారాయణ గారు, మహిళా మనులు లక్ష్మీ మంజుల గారు, వీరందరికీ నా నమస్కారాలు. నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఎప్పుడు నడిపించినా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మనం ప్రతిసారి చేసుకుంటున్నాము. కానీ ప్రభుత్వము ఆదివాసీలని గుర్తించి గత సంవత్సరం నుండి ప్రభుత్వము అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించి అన్ని రాష్ట్రాలకు కమ్యూనికేట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం మరియు రాబోయే సంవత్సరాలు కూడా ప్రభుత్వమే స్వచ్ఛందంగా అవి మాత్రమే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుతూ ఉంటాయి. దానిలో భాగంగా నేడు ఈ నిజామాబాదు జిల్లా ఈ మాదాపూర్ గ్రామంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దాని నిమిత్తము ఈరోజు ఆగస్టు 9 నాడు ఈ మాదాపూర్ గ్రామం రావడం జరిగింది. దీన్ని చాలా ఆనందంగా అందరం కలిసి ఆదివాసీలము, తోటీలమైనటువంటి మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం కొరకు నిశ్చయించుకొని రావడం జరిగింది. ఇంతటితో ఈ సమావేశం.
ముందుగా గౌరవించడం నేర్చుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే సభాయ నమః అంటే అందరికీ వందనాలని చెప్పినట్టే. కానీ ఒకటి బాధ అనిపిస్తుంది మిత్రులారా, ఆదివాసీ నా తోటి జాతి బిడ్డలారా, వేన్ కరమాయవక వెహన ఇత్తకే సందిరికే వాసి ఉద్దోలాగర్కి సెలే ఇత్తే వేహట్. మావ నాటే మావ ఉంది కార్యక్రమం తాక్సే మంత ఇత్తకే సందిర్ వాసి ఇది మావ జాతిత రీతి, జాతిత కైదంగ్ మరట్ బేన్ కియానా బేన్ సూడనా ఇంజే మావ మాయనలీర్ మొత్తం సాసి మంతరో సెలతే పీసీ మంతరో గిన అట్టా వయసెలే ఆన్ అనిపించంత. ఇది మాక్తే కరే మాతకే ఆయర్. కావున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వేదికను అలంకరించిన పెద్దలకు, ఆదివాసీ తోటి జాతి ముద్దు బిడ్డ, ఈ మధ్యనే జన్మించినట్టు అనుకుంటా నేనైతే బహుశా. ఎందుకంటే మా తోటి జాతి రాష్ట్ర స్థాయిలో ఒక సామాన్యంగా రగులుకుంటూ వస్తుంది. ఆదివాసీ కులాల్లో 33 తెగలు ఉన్నాయి మిత్రులారా. ఆందు అంచాలిక్, చెంచువారు, కొండారెడ్డి, హిల్రెడ్డి, కోండు, గోండ్రియా, మన్నెవారు, కోలాం, ఎరుకల, యానాది, తోటి. ఈ 33 తెగల్లో నాలుగు తెగలు PVTG sir. PVTG అంటే వల్నరబుల్, తిందామంటే తిండికి లేని బుడ్డగోసి పెట్టుకొని అవసరమైతే ఆకలైతే ఆ ఎదుటివాడిని చంపైనా బతికే కులాల్లో నాలుగు కులాలు గుర్తింపు, అందులో మా తోటి. రాష్ట్రం మొత్తం 18 జిల్లాలో మా తోటి జాతి ఉంది. కానీ నా తోటి జాతి ఉనికి చచ్చిపోతుంది. వాస్తవానికి పులి మరణిస్తుందని పులిని కాపాడుతుర్రు, మా తోటి జాతి మరణిస్తుందని ఒక జిల్లాలో మాత్రమే మమ్మల్ని కాపాడుతుర్రు, కానీ మిగతా జిల్లాలో మరణిస్తున్న వారి సంఖ్య లెక్కల మీద చెప్పలేం. ప్రపంచం గుర్తించిన ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు గుడ్డిగా గుర్తిస్తున్నాయి. చందమామ అందంగా ఉందని గుడ్డోని కొండపోయి చందమామను చూస్తే ఏమన్నా కనిపిస్తుందా అక్క? ఇవాళ పౌర్ణమి కనిపించదు కదా. అట్లా మనకు చూపిస్తున్నాయి. పేపర్లలో నిధులు ప్రకటిస్తున్నారు, క్షేత్రస్థాయికి వచ్చేసరికి ఉండకపోవడం. అయితే దీనికి మా సోమరిపోతనం కూడా కారణమే. చలనం చైతన్యం లేకపోతే నువ్వు ఎప్పుడు ఏది సాధించలేవు. నీలో చలనం చైతన్యం కావాలంటే అక్కడ ఉన్న 18 గ్రామాలకు మాత్రమే, ఏడు గూడాలకు మాత్రమే కొట్లాడిండు. ఇవాళ ప్రపంచం మొత్తం అతన్ని గుర్తిస్తుంది, కొమురం భీం. ఆయనకు అక్షరాలు రావు. కండలు కరిగిన శరీరంతో మేకలు తోలుకొని అడవిలకు పోతే తహసీల్దారు అప్పుడు రజాకార్ వ్యవస్థ ఆకులు నరికిర్రని, మేకలకు ఆకులేసిర్రని ఆడు ఈయన ఏళ్ళు నరికితే గడగడ మండిన రక్తంతో ఒక్క గుద్దుకు తహసీల్దార్ సిద్దిక్ని చంపిన ఘనుడు కొమురం భీం. ఆ జాతిలో పుట్టిన మన తోట్లీరం ఏం చేస్తున్నాం?
ఏం చెప్తున్నాం తోట్లీరం? సార జోలికి నువ్వు పోవద్దురన్నా, సాయంత్రం కాగానే రమ్మంటదన్నా, గాబజ్జి గీబజ్జి కొనిపిత్తదన్నా, అప్పుల పాలే చేపిస్తదన్నా. మద్యపాన నిషేధ ప్రభుత్వాలు కొంతవరకే ప్రకటిస్తున్నా మద్యపానానికి మనం ప్రాణం పోస్తుంది మన జాతే. మన జాతే సాయంత్రం కాగానే దాదాపుగా కూరగాయలు లేకున్నా కానీ మనం అట్లాంటి వ్యవస్థలో ఉంటున్నాం. దాన్ని నిర్మూలించాలి. ప్రభుత్వం మా కోసం ప్రకటించిన పత్రికలలో ప్రకటిస్తున్నది క్షేత్రస్థాయిలో అమలు పరచాలి. అమలు పరిచిన రోజే అసలైన ఆదివాసీ జాతికి స్వాతంత్రం. అప్పటి వరకు స్వాతంత్రం లేదు. రేపు ఇక ప్రసంగాలు చేస్తుంటారు, మాకు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చిర్రు, మీకు తెలుసో తెలియదో, ఇంటి పేర్లు తప్పులున్నా ఒకే ప్రజా పరిపాలన దినోత్సవాలనే మార్చుకోవాలి, ఆన్లైన్ చేయలేరు. ఇదంతా మన జాతికి లేదు. మన జాతియోడు కాగితం పట్టుకొని పోతే ప్రతిదీ చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం చట్టంలో ఉన్నది. దాన్ని సక్రమంగా అమలు పరచాలి అని ప్రభుత్వాన్ని కోరుదాం. ఒక్క తేనె తీగ, నేను ఎప్పుడు చెప్తుంటా, ఒక తేనె తెట్టె తీగని ఇట్లా తట్టినట్టయితే ఆయన మినిస్టర్ తెలియదు, వీడియో మ్యాన్ తెలియదు, ఆయన పచ్చ జెండా వేసుకున్న లీడర్ తెలియదు, కమల్ మనోహర్ తెలియదు, కుట్టి కుట్టి చంపుతాయి. కానీ మన తోటి జాతిలో అట్లాంటి ఐక్యత లేదు. ఈ ఐక్యత అయినాడే అసలైన స్వాతంత్రం అని చెప్పుకుంటూ, ఎక్కువగా మీడియా మిత్రులు పోతారు, ఆ తర్వాత ప్రసంగించాల్సింది చాలా ఉంది కనుక మనోళ్ళందరికీ ఆత్మీయంగా అది చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం. సార్, మీరు వారోత్సవాలు పెట్టొచ్చు, ఉత్సవాలు చేయొచ్చు, లేకుంటే పలానా డేట్ నాడు కదయ్యా, పలానా డేట్ నాడు పెట్టుకోండి. ఇది ఒక పండగ వాతావరణంలో రాఖీ పౌర్ణమి ఉన్నప్పటికీ మా మహిళలు, మా సోదరులు అందరూ వచ్చి ఈ పండుగ జరుపుతుంటే మీరు రాకపోవడం మాకు ఒక వివక్ష చూపినట్టే. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి వివక్ష ఇకపై సాగదు, సాగనివ్వం కూడా. కనుక ఇకనైనా మా పరిస్థితులు గమనించి క్షేత్రస్థాయిలో మా గ్రామాలు సందర్శించి మాకు రావాల్సిన ప్రతి పథకాన్ని ప్రభుత్వ పరంగా అమలు చేయాల్సిన బాధ్యత గిరిజన సంక్షేమ శాఖది. దాన్ని మనం అడగాల్సిన హక్కు మనకుంది కనుక ఈ విధంగా తెలియజేసుకుంటూ ముందుగా విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచం గుర్తించిన ప్రభుత్వాలు గుర్తించలేదని బాధపడుతూనే జై ఆదివాసీ, జై తోటి. Thank you.
జమ చేసి వీళ్ళు వినాయక చవితిలో అట్లాంటివి చేయకుండా ఎవడైతే చదువుకోడో వానికి సహాయం చేసే గొప్ప గుణం ఉండి అలా సాగుతున్న వ్యక్తి యాదగిరి గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ శాలువా సత్కారం ఆత్రం కమల్. మనం వీళ్ళని ఉత్సాహపరిచేది చప్పట్లే, మరి అవి చల్లారిపోయిన అట్లలాగా ఉండద్దు, వేడి వేడి బొబ్బట్లలాగా ఉండాలి. Right, thank you. ఇది సన్మానం కానే కాదు, చాటుకుంటున్న అభిమానం. రేపు పని బరువు పెంచుతూ మీ మీద బాగా బాధ్యతలు పెరుగుతాయి. శాలువా కప్పని మనల్ని గుర్తించుకోకపోతే ఇది చీకటి కాంతి కోణమే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ధన్యవాదాలు, సంతోషాలు. Thank you.